ఒక్కసారి అమ్మా అని పిలవగానే జగన్మాత గుర్తొచ్చి, నా తల్లితో పాటుగా జగన్మాత గుర్తొచ్చి, నీకు నాకు తల్లి అయినటువంటి జగన్మాత గుర్తొచ్చి హృదయం ఆవిరైపోయిందమ్మా. ఎమిజి చూచినన్ పలుకులేమియుతోపవు చిత్తమందు. ఏం మాట్లాడాలన్నా ఇంకా మనసులో ఆలోచనలు ఏం లేవమ్మా, ఆలోచన లేకుండా మాట ఎలా వస్తుంది? ఆత్మ ఉండాలి శక్తినివ్వడానికి, దాంట్లో అహం అనేది ఉండాలి. నేను అనేది లేకపోతే ఆలోచన కూడా ఉండదు. నేనే పెద్ద ఆలోచన. ఆలోచించేవాడు అంటూ ప్రత్యేకంగా లేడు. గమనించండి, రమణ మహర్షి చెప్పిన మాట. ఆలోచించేవాడు అంటూ ప్రత్యేకంగా ఉండడు. ఆలోచనే ఆలోచించేవాడిని సృష్టిస్తుంది. ఆలోచన లేకపోతే ఆలోచించేవాడు ఉండడు. ఆలోచించేవాడే జీవుడు. జీవుడు ఉండి ఆలోచన చేయటంలో ఆలోచన ఉండి జీవుడు వస్తున్నాడు పైకి. ఆలోచన లేకపోతే జీవుడు రాడు. ఆయనలో ఆలోచన లేదు, సంకల్పరహితంగా ఉన్నాడు ఆ మహాయోగి. అంచేత ఆయనలో జీవుడు కూడా లేడు. జీవుడు లేనప్పుడు ఎవరు ఉంటారండి? దేవుడే ఉంటాడు. జీవుడు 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 ఆలోచనలతో మనం మొత్తం నింపేసిన తర్వాత దేవుడు ఉండే ఖాళీ లేదు, ఊపిరి ఆడదు అక్కడ. దేవుడు ఎందుకు వస్తాడు? ఆ జీవుణ్ణి లేకుండా చేస్తే, ఆలోచన లేకుండా చేస్తే ఆ ఉన్నదే పరమాత్మ, వేరే ఎవరు రావక్కర్లేదు అక్కడికి, ఉన్నదే. అది అందుకోవాలి. ఆలోచనలన్నీ ఆగిపోయిన తర్వాత ఏది ఉంటుందో అందులో ఉండడమే ఆత్మనిష్ట. అదే ఆత్మ విచారణ. ఆత్మ విచారణ, ఆత్మ విచారణ అని రమణాశ్రమం వాళ్ళు మాటి మాటికి చెబుతూ ఉంటే మనకు అనిపిస్తుంది విచారం అంటే ఏడవడమా? మన తెలుగులో అదే అర్థం. విచారిస్తున్నారంటే ఏడుస్తున్నారని. మరి విజయవాడ రైల్వే స్టేషన్లో విచారణ కేంద్రం ఉంటుంది, అక్కడ ఎవడో ఏడవడం నేను చూడలే. ఒక 100 మంది వచ్చి చుట్టుముట్టు అడుగుతుంటే చెప్పలేక ఏడిచాడేమో కానీ ఏడవడం నేను చూడలే. ఇప్పుడు ఈ స్మార్ట్ ఫోన్లు వచ్చాక వాడు సుఖపడ్డాడు, వాడిని చూసి సంతోషించాను నేను. ఇప్పుడు అక్కడ ఉద్యోగులు అవసరం లేదు, ఇంకా ఎవడు బాధ వాడు పడుతుంది. లేదా అక్కడ కూర్చొని అది ఎక్కడ, ఇది ఎక్కడ, ఇది ఎక్కడ చచ్చిపోతాడు. ఆ ఉద్యోగం మనకు వచ్చుంటే ఏమిటా అనుకునేవాడు నేను అప్పట్లో ప్రయాణాలు చేస్తే. ఎంత బాధరా బాబు, ప్రతివాడు అక్కడ ఎదురుగా బోర్డులో కనపడుతున్నా సరే అడగడమే. అంచేత విచారణ అంటే అక్కడ ఏమిటి, రైల్వే స్టేషన్లో విచారణ కేంద్రం అని ఎందుకు పెట్టారు? అదే విచారణ ఇక్కడ ఆత్మ విచారణ కూడా. రైలు గురించి నువ్వు ఎంక్వైరీ చేస్తావు కదా, జీవుని గురించి ఎంక్వైరీ చేయి, అదే ఆత్మ విచారణ. ఎంతసేపు చేస్తావు, ఎంతకాలం చేస్తావు? ఏదో పెద్దవాళ్ళు చెప్పారు, గురువులు పుస్తకాలు చదివావు, తెలిసే ఇంకా మానేయాలి. ఇంకా మళ్ళీ ఇది బాగానే ఉంది కానండి, ఇంకో పుస్తకం వచ్చిందండి ఈ మధ్య కొత్తగా, చచ్చే వరకు వస్తూనే ఉంటాయి. రాసేవాడు పోయే వరకు పుస్తకాలు వస్తూనే ఉంటాయి. వాడు పోయిన తర్వాత మళ్ళీ వాడు అబ్బాయి రాస్తూ మొదలెడతాడు, లేదా వాడు అమ్మేస్తాడు ఈ పుస్తకాలన్నీ. వస్తూనే ఉంటాయి. ఎన్ని చదువుతాం? అవి ఎక్కడొక్కడ ఆపేయాలి. ఆలోచన ఆగిపోయిన చోట ఏది నిలబడుతుందో అది ఆత్మ విచారణ. అంతేగాని ఇది ఆత్మ అదాత్మ అని విచారణ చేస్తూ కూర్చోమని నేను చెప్పలేదన్న నేను. ఆలోచనలన్నీ ఆగిపోయాక ఏది ఉంటుందో అక్కడ ఉండిపో, ఇక కదలకో. కదలకంటే మనిషి కాదు, మనస్సు కదలకూడదు.